Welcome to our channel Star Telugu D S P News. ప్రతి సమస్యపై మా పోరాటం Star Telugu D S P News. Doctor B R Ambedkar Konaseema జిల్లా అమలాపురం నియోజకవర్గం పేరూరు గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రాంగణంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాలను ప్రారంభించిన అమలాపురం శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు. పేద విద్యార్థులకు తక్కువ ఫీజులతో చదువుకోవడానికి కళాశాల మరింత చేరువగా ఉంటుందని, అధిక ఫీజులతో ప్రైవేట్ కళాశాలలో చదువుకోలేక కొంతమంది చదువు మధ్యలోనే ఆపేస్తున్నారని, అలాంటి విద్యార్థులకు ఈ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఉపయోగించుకోవాలని ఆనందరావు కోరారు.
ధన్యవాదాలు తెలియజేస్తూ సభను ప్రారంభించవలసిందిగా ప్రిన్సిపాల్ గారిని ఆహ్వానిస్తా ఉన్నా. Thank you sir, thank you Anandarao.
డిగ్రీ కళాశాల మొదటి ప్రిన్సిపాల్గా వచ్చిన నరసింహస్వామి మాట్లాడుతూ మొదటి సంవత్సరం కోర్సులు ప్రారంభమయ్యాయని, B A History, Economics, B Com Computer Science, B Com Computer Application, B S C Computer Science కోర్సులు ఉన్నాయని, అనుభవజ్ఞులైన అధ్యాపకులు ఉత్తమ విద్యను అందించడానికి సిద్ధంగా ఉన్నారని ప్రిన్సిపాల్ తెలిపారు.
Shri Aruna David గారిని వేదికకి రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా శ్యాంబాబు గారు మోడల్ స్కూల్ వారిని కూడా వేదికకి రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
కార్యక్రమంలో కూటమి నాయకులు, అధికారులు, విద్యార్థిని విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అదేవిధంగా ఎంపీటీసీలు ఒకటి రెండు మూడు నాలుగు పేరు వారిని కూడా వేదిక మీకు రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా గ్రామ పెద్దలు మంతా సత్యనారాయణ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
అదేవిధంగా
అఖండ దీపారాధన ముహూర్త శుభ ముహూర్తోస్తు.
గౌరవనీయులు ఆనందరావు గారిని గార్లాండింగ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి గార్లాండింగ్ చేస్తున్నారు.
విసిగించినప్పటికీ కూడా ఆయన విసిగి చెందకుండా పట్టు వదలని విక్రమార్కుల్లాగా విజయం సాధించినటువంటి ప్రముఖులు మన ఆనందరావు గారు. ఇదే సందర్భంలో మొదటిసారిగా ఆయనకి నేను జూన్ ఇరవై ఆరు రాత్రి పదకొండున్నరకు ఫోన్ చేశాను. అమలాపురంలో కళాశాల కావాలంటే అక్కడ విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారని నేను ఫోన్ చేసి మాట్లాడగానే ఆయన మొత్తం మీరు అలా ఉండండి అని మొత్తం అంతా ఆయనే చెప్పేశారు. అమలాపురం కళాశాల తీసుకురావాల్సిన రావాలనేటువంటి కల నాది, నేనంతా సహకారం చేస్తాను, బండారు సత్యానందం గారితో మాట్లాడి కళాశాలని తీసుకొస్తాను, మీరు ఆఫీస్ పరంగా మీరు చేయవలసినటువంటి కార్యక్రమాలు పూర్తి చేయండి అన్నారు.
మరి ఆయన మొదట్లోనే చెప్పారు, అమలాపురానికి డిగ్రీ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ తీసుకొస్తానని చెప్పేసి ఆయన హామీ ఇచ్చారు. హామీ ప్రకారంగా ఈవేళ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ తెచ్చినందుకు ఈవేళ అమలాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈవేళ పేరూరు గ్రామంలో ప్రజలే కాదు, చుట్టుపక్కల గ్రామాల్లో చుట్టూ అందరికీ కాదు, ఈవేళ అమలాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి యామంది ప్రజలు కూడా అందరూ కూడా చాలా సంతోషంగా చాలా ఆనందంగా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
కాలేజీ ఉపయోగం అని చెప్పేసి ఈ సందర్భం తెలియజేస్తున్నాను. చాలా మంది పిల్లలు ఈ ప్రైవేటు కాలేజీల్లో వేలుకి వేలు ఫీజులు కట్టలేక ఇబ్బంది పడుతూ పిల్లల్ని చదువు మానిపించి షాపుల్లోని కూలి పనులకి పంపే టైంలో ఇలాంటి డిగ్రీ కాలేజీ ప్రజలకు అందుబాటులో నాలుగు వేల రూపాయలకే ఫీజుతోటి ప్రజలకు అందుబాటులోకి రావటం అన్నది చాలా సంతోషం. ఆ
ఎస్సీ నిధుల నుంచి రెండు కోట్లు పెట్టడానికి నేను ఆల్రెడీ నిర్ణయం తీసుకుని అది కూడా నిర్ణయం తీసుకున్నాను. ఇంకో కోటి రూపాయలు కలెక్టర్ గారిని అడిగాను, మూడు కోట్లు ఇవ్వండి, ఒకేసారి ఇరవై రూములు కడదాం, కాలేజీ స్టార్ట్ చేద్దాం అని చెప్తే కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించారు. స్పందించిన తర్వాత ఇప్పుడు ఈ కాలేజీ ఈ స్కూల్లో పెట్టిన తర్వాత ఈ స్కూల్లో పెట్టినప్పుడు చంద్రమౌళి గారు చెప్పారు, దాతలు చెప్పారు, ఈ స్కూల్కి దాతలు ఉన్నారండి, ఈ స్కూల్ని అరవై ఎకరాల స్థలం ఇచ్చి ఈ స్కూల్ దానం చేశారు, వారి పేరు పెట్టమని చెప్పారు. గవర్నమెంట్ కాలేజీ రూల్స్ ప్రకారంగా కాలేజీకి ఏదైనా బలమైనటువంటిది నైంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ఆ కాలేజీకి ఉపయోగపడే పని చేస్తే తప్ప ఆ జీవోలు అది గవర్నమెంట్ రావు. కానీ ఇక్కడ ఈ పేరు పెట్టడానికి ఒక అవకాశం కూడా ఉంది. అంటే నేను టెక్నికల్గా మాట్లాడతాను, ఫెయిర్గా మాట్లాడతాను. నేను ఎక్కడ మోసం చేయడానికి లబ్ధి పొందాలని ఇష్టపడను, ఎందుకంటే జవాబుదారీగా ఉండటం ఇష్టం నాకు రాజకీయాల్లో. అందుకే ఇప్పుడు అరవై ఎకరాల స్థలం ఇచ్చారు స్కూల్కి, కానీ అరవై ఎకరాలకి స్కూల్కి ఇవాళ లింక్ లేదు. అరవై ఎకరాలు జిల్లా పరిషత్తులో ఉంది. జిల్లా పరిషత్తులో ఉండటం వల్ల దాని ఆదాయం అని కూడా, అంటే ఎంత దౌర్భాగ్యం అంటే ఈ స్కూల్ పేరున దాత గారు ఇద్దరు దాతలు కలిసి అరవై ఎకరాలు దానం చేస్తే ఆ దానం చేసినందుకైనా జడ్పీ నుంచి ఈ స్కూల్కి ప్రత్యేక నిధులు ఇవ్వాలి. ప్రతి ఏటా యాభై లక్షలు పాతిక లక్షలు ఎంత కొంత అంతా జడ్పీ నుంచి ఇవ్వాలి. కానీ అవి కూడా ఇవ్వటం లేదు.
సార్ ఎలా చూడండి.
మిత్రులకు నా నమస్కారాలండి. ఎన్నికలకు ముందు జ మరి చంద్రబాబు నాయుడు గారు గడియార స్తంభం సెంటర్లో అమలాపురానికి ఒక degree college, government degree college sanction చేస్తానని చెప్పటం, అందులో భాగంగానే మరి అమలాపురం శాసనసభ్యులు ఆనందరావు గారి రిక్వెస్ట్ మేరకు చంద్రబాబు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఏదైతే విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు మరి అమలాపురం డిగ్రీ కాలేజీ శాంక్షన్ చేయటం, ఆ డిగ్రీ కాలేజీని ఏదైతే పేరూరులో ఉన్నటువంటి D N Shetty and D V Reddy high స్కూల్లో ఈ డిగ్రీ కాలేజీ మరి మాకు పేరూరులో పెట్టించాలని చెప్పేసి మేము కోరటం, దాన్ని శాసనసభ్యులు కూడా చాలా గౌరవించి ఈ పేరూరు హై స్కూల్లో, ఎందుకంటే ఇది అరవై ఎకరాలు పూర్వం D N Shetty and D V Reddy వాళ్ళ అరవై ఎకరాలు డొనేషన్ ఇచ్చి ఈ స్కూల్ వంద సంవత్సరాల క్రితం కట్టించారు. ఇదే స్కూల్లో మరి ఈ కాలేజీ పెట్టించాలని మీ కోరిన మీదట ఎమ్మెల్యే గారు కూడా దాన్ని మన్నించి ఈ స్కూల్లో ఈవేళ ప్రారంభోత్సవం చేసినందుకు గౌరవ శాసనసభ్యులకు, ముఖ్యమంత్రి గారికి, మరి ఏదైతే IT విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు మేము తెలియజేసుకుంటా ఉన్నాం.
విలేకరులందరికీ కూడా నా నమస్కారాలు. నేను doctor Pinna Narasimhaswamy, government degree college Amalapuram యొక్క మొదటి ప్రిన్సిపాల్గా ఇక్కడికి నియమితులై ఉన్నాను. అమలాపురంలో నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వ డిగ్రీ కళాశాల దా మన స్థానిక శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు గారి కృషి ఫలితంగా సాధించడం జరిగింది. ఈ కళాశాలలో ప్రస్తుతం మూడు కోర్సులతో రన్ అవుతుంది. అవి ఏంటంటే B A history, economics, B Com computer science, B S B Com computer applications, B S C computer science అనేటువంటి కోర్సులతో స్టార్ట్ అయింది. ఈ కోర్సుల్లో ప్రైవేట్ కళాశాలతో పోలిస్తే చాలా తక్కువ మూడో వంతు ఫీజులతోనే ఈ రన్ అవటం జరిగింది. మా అధ్యాపకులందరూ కూడా అనుభవజ్ఞులు. వారిలో ఎక్కువ మందికి డాక్టరేట్స్ ఉన్నాయి. సీనియర్ మోస్ట్ అధ్యాపకులు ప్రతి ఒక్కరికి కూడా ఇంచుమించు ఇరవై సంవత్సరాల పైగా అనుభవం కలిగినటువంటి అధ్యాపకులు పనిచేస్తున్నారు. నాణ్యమైనటువంటి వాల్యూ ఎడ్యుకేషన్ అందించగలమని ఈ పరిసర ప్రాంతాల ప్రజలందరికీ కూడా తెలియపరుస్తున్నాను. ప్రస్తుతం అడ్మిషన్లు అనేటువంటివి జరుగుతున్నాయి. అడ్మిషన్స్ కావలసిన వాళ్ళు ఈ కొన్ని నెంబర్స్ మేము డిస్ప్లే చేసాం ఫ్లెక్సీల మీద, ఆ నెంబర్స్ కాంటాక్ట్ చేయొచ్చు. లేదంటే పేరూరు హై స్కూల్లో తాత్కాలికంగా నెలకొల్పబడినటువంటి ప్రాంతానికి వచ్చి వారు అడ్మిషన్ పొందడానికి అవకాశం ఉంది. ఇంటర్మీడియట్ తత్సమాన విద్యార్హత కలిగినటువంటి ఎవరైనా సరే ఇక్కడ వి- ప్రవేశం పొందడానికి అవకాశం ఉంది. ఇవి త్రీ ఇయర్స్ డిగ్రీ కోర్సులు. ఈ కోర్సుల్లో ముఖ్యంగా ఏంటంటే దీనికి కంప్యూటర్ సైన్స్ సంబంధించినటువంటి ల్యాబ్స్ కొంచెం అవసరమై ఉంది. ప్రస్తుతానికి అనుభవజ్ఞులైనటువంటి అధ్యాపకులతో విద్యా బోధన అనేటువంటి చేస్తున్నాం. దీనికి కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ పరిసర ప్రాంతాల ప్రజలందరూ కూడా ఈ కళాశాల అభివృద్ధిలో తమ వంతు సహకారాన్ని అందిస్తారని ఆశిస్తున్నాం.
ఈరోజు మన ఎమ్మెల్యే గారు చేతుల మీదుగా మన డిఎన్ శెట్టి డివి రెడ్డి జిల్లా పరిషత్ హై స్కూల్లో ఈ డిగ్రీ కాలేజ్, ప్రభుత్వ డిగ్రీ కాలేజీ ఏర్పాటు చేయడానికి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఆ ప్రారంభోత్సవానికి నన్ను కూడా భాగస్వామ్యం చేయడం జరిగింది. నా పేరు దొమ్మేటి శ్యాంప్రకాష్, డిఎన్ శెట్టి డివి రెడ్డి జిల్లా పరిషత్ డోనర్స్ యొక్క వారసులం మేము. దాన్ని ఈరోజు మా కోరిక ఆ పేరుని కంటిన్యూ చేసి అదే అదే పేరుతో ప్రభుత్వ డిగ్రీ డిఎన్ శెట్టి డివి రెడ్డి ప్రభుత్వ డిగ్రీ కాలేజీగా నామకరణం చేసి చేయాలని మన ఎమ్మెల్యే గారు కోరటం జరిగింది. మా కోరికను మన్నించి ఆయన సానుకూలంగా స్పందించడం జరిగింది. ఇది పెట్టడం కూడా, ఇందులో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేయడం కూడా మాకు చాలా సంతోషించదగ్గ విషయం. ఇది చదువు నిమిత్తం, ఎడ్యుకేషన్ నిమిత్తమే దీన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మా పెద్దలు చేయడం జరిగింది. దాన్ని ఆ ఎడ్యుకేషన్ నిమిత్తం ఏ విధమైన చర్యలు తీసుకున్నా, దానికి డెవలప్మెంట్కి ఏం చేసుకున్నా కూడా మేము మా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని మీ ఎమ్మెల్యే గారికి మీ ద్వారా తెలియజేసుకుంటూ, దీన్ని ఖచ్చితంగా కూడా డిఎన్ శెట్టి డివి రెడ్డి జిల్లా ప్రభుత్వ డిగ్రీ కాలేజీగా నామకరణం చేయాలని మేము మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.